భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం ఈ దేశంలో అమలైనప్పుడు ఈ దేశ ప్రజల యొక్క అభివృద్ధి, భారతదేశం యొక్క అభివృద్ధి అన్ని రంగాల్లో జరగడానికి సాధ్యం అవుతుంది అని చెప్పి ప్రియాంబుల్లోనే భారత రాజ్యాంగ రచనలో మొదటి పేజీలో పొందుపరిచినటువంటి అంశాన్ని భారతదేశానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం వచ్చిన ఇప్పటికీ అమల్లో వైఫల్యం చెందినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే భారత రాజ్యాంగం ప్రకారం, జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు కేవలం నాగరాజు బీసీల గురించే మాట్లాడడం లేదు. ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలన్నా, ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలన్నా భారత రాజ్యాంగం కల్పించినటువంటి సమానత్వాన్ని, అభివృద్ధి, స్వేచ్ఛ అనేది అందరికీ దక్కాల. దానికి కారణం ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుల్లో భారత రాజ్యాంగ స్ఫూర్తిని విస్మరించారు అనేటువంటి వాస్తవాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మీ ముందుకు తీసుకొస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు మా ప్రధానమైనటువంటి డిమాండ్, ఎందుకు ఈరోజు ఆ డిమాండ్ పెట్టామంటే, ఎవరైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించారో, గ్రామ సర్పంచ్ మొదలుకొని భారతదేశ ప్రధాని వరకు ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ స్థానాల్లో కూర్చున్నారో ఆ గ్రామ అభివృద్ధి కానీ, ఆ రాష్ట్ర అభివృద్ధి కానీ, ఆ దేశ అభివృద్ధి కానీ ఆ సామాజిక వర్గాల యొక్క బాధ్యత, పాత్ర ఎక్కువగా ఉందనేది ఒక్కసారి మీడియా కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు అర్థం చేసుకోవాలి. కానీ ఈరోజు భారతదేశ జనాభాలో యాభై ఆరు శాతం బలహీన వర్గాలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ ఆమోదం తెలుపుతూ ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏర్పాటైన కాకా కాలేల్కర్ కమిషన్ కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో అనంతరామ కమిషన్ కావచ్చు, లేదా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి మురళీధర్రావు కమిషన్ కావచ్చు, లేదు పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో ఏర్పాటైన మండల కమిషన్ కావచ్చు, ఒక్కటే అంశాన్ని పొందుపరిచారు. ఈరోజు నాగరాజు కానీ, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి కానీ, లేదా ఇక్కడున్న మిత్రుల యొక్క డిమాండ్ కాదు ఇది.
రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు ఇచ్చినటువంటి రికమెండేషన్ అమలు చేయమని ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఆ అమలు ఏమంటే ప్రధానంగా చట్టసభల్లో నలభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్. రెండవది విద్యా ఉద్యోగాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాల్లో విద్యలో ఇరవై ఐదు శాతం మాత్రమే రిజర్వేషన్లు బీసీలకు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ విద్యలో ఇరవై ఏడు శాతం ఉన్నాయి. కానీ యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభాకు నలభై నాలుగు శాతం విద్యా ఉద్యోగాలను స్థానిక సంస్థల్లోనూ ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ రిజర్వేషన్లు అమలు చేయమనేటువంటిది మా అప్పీల్. ఎందుకు ఇది అడుగుతున్నామంటే గత నాలుగైదు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్థికంగా వెనుకబడినటువంటి పేదలు, అంటే అగ్రవర్ణ పేదలకు భారతదేశ జనాభాలో పదమూడు శాతం వారి జనాభా ఉంది. వారికి పది శాతం రిజర్వేషన్లు ఈరోజు దేశవ్యాప్తంగా అమలవుతుంది. అదే ఈరోజు సామాజిక హోదాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఎస్సీ ఎస్టీలకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్కి రిజర్వేషన్లు పదహైదు శాతము, సెవెన్ పాయింట్ ఫైవ్ ఆరు ఇలా గిరిజనులకు జనాభాను బట్టి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. అంటే వారి జనాభా దామాషా ప్రకారం మాత్రం దళితులకి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి చట్టసభల్లోనూ విద్యా ఉద్యోగాల్లోనూ. అదేవిధంగా అగ్రవర్ణ పేదలకు ఎవరైతే అధికారాన్ని అనుభవిస్తున్నారో, ఇప్పటి వరకు భారతదేశానికి ప్రధానమంత్రులైనటువంటి వారందరినీ మనం లిస్ట్ చూస్తే అగ్రకులాలకు సంబంధించినటువంటి సామాజిక హోదా కలిగినటువంటి వారే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను విభజన ఆంధ్రప్రదేశ్లో చూసినా వారే. కానీ వారు ఉండడం మేము తప్పనడం లేదు. ఆ నిష్పత్తి ప్రకారం యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు విద్యలోనూ సమానత్వం లేదు, ఉద్యోగాల్లో సమాన అవకాశాలు లేదు, చట్టసభల్లో ఎంట్రీ లేదు. కేవలం వెనకబడ్డానికి కారణాలు మేము చెప్తున్నాం. ఎందుకు వెనకబడ్డారంటే ఈరోజు లక్షల కోట్ల సంపదను సృష్టించేటువంటి కార్పొరేట్ రంగం ఎవరి చేతుల్లో ఉందంటే, ఎవరు అధికారంలో ఉంటే వారు సామాజిక వర్గానికి చెందినటువంటి వారి చేతుల్లో ఉంది. ఈరోజు ప్రకృతి సంపద అయినటువంటి భూమి ఎవరి చేతుల్లో ఉందంటే ఎవరు అధికారంలో ఉన్నారో వారి చేతుల్లో ఉంది. యాభై ఆరు శాతం ఉన్నటువంటి భారతదేశ జనాభాలో బలహీన వర్గాలు అభివృద్ధి చెందంది ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ప్రశ్న అనేక మంది నాలాంటి చదువుకున్నటువంటి విద్యావంతులు కావచ్చు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యతకు అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి సంఘాలు కావచ్చు, సామాజిక దృక్పథం కలిగినటువంటి మీడియా కావచ్చు, సామాజిక దృక్పథంతో ఏర్పాటైనటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు మాట్లాడుతున్నాయి. ఆ మాట్లాడడం వల్ల ఈరోజు ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభాను లెక్కించే ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ దేశంలో అమలు చేస్తాము అని చెప్పి అనేక మంది పోరాటాలు, అనేక మంది మాట ఉద్యమ నేపథ్యం వల్ల పార్లమెంటులోను కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కులాల వారీగా జనాభాను లెక్కించే ప్రక్రియకు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ఏదైతే మీరు ఆ ప్రక్రియను ఆమోదించారో దానికి మద్దతు తెలిపినటువంటి అన్ని వేదికలను ఈరోజు మీడియా మిత్రులు కావచ్చు, కుల సంఘాలను కావచ్చు, లేదా పార్లమెంట్లోను అసెంబ్లీలోను రాజకీయ పార్టీలుగా బయట ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి వాయిస్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఒక సామాజిక న్యాయ సూత్రంతో మాట్లాడినటువంటి గొంతు ఈరోజు పార్లమెంట్లో ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీనే చూశాం. కానీ ఇంతవరకు నష్టం జరిగింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం ఈ చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోవడానికి, ఈ దళిత గిరిజన వర్గాలకు సమానమైనటువంటి అవకాశాలు లేకపోవడానికి, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో రిజర్వేషన్లు లేకపోవడానికి, ఈ విద్యా వైద్యం వ్యాపారం కావడానికి, ప్రకృతి వనరులు కార్పొరేట్ రంగం చేతిలోకి వెళ్ళడానికి కారకులైనటువంటి పాలక వర్గాలు ఈరోజు సామాజిక న్యాయం మాత్రమే ఈ దేశ ప్రజల్ని కాపాడుతుంది, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తుంది అనేటువంటి డిమాండ్ని స్వాగతిస్తూ ఆ కుల గణనకు మద్దతు ఇచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని, ఉద్యమ నాయకుల్ని, మీడియా మిత్రుల్ని, ఎవరు ఆ గొంతు మద్దతుగా పలికిందో వారందరినీ గుర్తించి ఆగస్టు మూడవ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంలో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి బహుజన ప్రజాప్రతినిధుల్ని ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో అభినందించేటువంటి కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి మిత్ర బృందం అంతా కూడా తీసుకుంది. ఎందుకంటే ఒక డిమాండ్కి వాలంటరీగా మద్దతు ఇచ్చారు కాబట్టి వారికి కృతజ్ఞత తెలపడం అనేది బహుజనుల యొక్క వారికి ఉన్నటువంటి మనస్తత్వం అలాంటిది. ఇదే సందర్భంగా ఆ బహుజన ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఆ రాజకీయ పార్టీల అధ్యక్షులకు కావచ్చు, ఎందుకంటే మేము మాట్లాడుతున్నటువంటిది కాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే మురళీధరరావు కమిషన్ బీసీలకు విద్యా ఉద్యోగాలను స్థానిక సంస్థల్లోనూ నలభై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పినటువంటి కమిషన్ అది. రామారావు కూడా ఆ నిర్ణయాన్ని ప్రకటించినటువంటి పరిస్థితిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వారి అధినేతకి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేస్తూ ఒక అడుగు ముందుకేసి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టారు. కాబట్టి అవి కేవలం అసెంబ్లీ గోడలకే పరిమితం కాకుండా, పార్లమెంట్ గోడలకే పరిమితం కాకుండా పార్లమెంటులో చట్టం అయ్యేంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలతో పాటు జాతీయ పార్టీల్ని, ప్రజా సంఘాల్ని, కుల సంఘాల్ని, మీడియాని అప్పీల్ చేస్తున్నాం. బలహీన వర్గాలకు చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, ప్రైవేట్ రంగంలోనూ, స్థానిక సంస్థల్లోనూ యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభాకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయండి, చేయించండి, మీ గొంతును మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ అప్పీల్ చేయడంలో భాగంగా ఈరోజు డోన్కి ఎందుకు రావడం జరిగిందంటే, ఈరోజు డోన్ ఎమ్మెల్యే ఒక మాజీ ముఖ్యమంత్రి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, వారికి ఈ విషయం అర్థం కావాలని రేపు పులివెందుల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కరపత్రం విడుదల ఉంది. అదేవిధంగా వచ్చే ఆదివారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో కూడా ఈ కరపత్ర విడుదల కార్యక్రమాన్ని పెట్టాం. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, బెంగళూరులో కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వారిని, అదేవిధంగా చెన్నైలో తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వారిని, లాస్ట్ వీక్ మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి విజయవాడలో ఈ కరపత్రం విడుదల చేయడం జరిగింది. దీనిని మీరందరూ కూడా ప్రజలకి సానుకూలంగా అర్థమయ్యే విధంగా తెలియజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఆగస్టు మూడున జరిగే బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మానాన్ని జయప్రదం చేయాలని అభ్యర్థిస్తూ మా డిమాండ్ని నెరవేర్చే బాధ్యతను తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు డోన్ పట్టణంలో రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, అదేవిధంగా రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కరపత్రాల విడుదల బహుజన ఉద్యమ నేతలు ఎవరైతే చట్టసభల్లో ఉన్నారో, ఇప్పటికీ అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, ఎక్కడైతే బహుజన ఉద్యమ నేతలు ఎమ్మెల్యేలుగా, ఎంపీ ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా ఎన్నికైనారో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు తరాలకి, రాబోయే తరాలకి యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీలను వాడుకొని ప్రతి ఒక్కరు అధికారంలోకి రావడమే తప్ప బీసీలకి ఎటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం లేదనే ఉద్దేశంతోనే ఒక అడుగు ముందుకేసి రిజర్వేషన్ పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షుడు పోతుల నాగరాజు గారి ఆధ్వర్యంలో రేపు ఆగస్టు మూడో తారీఖున జరగనటువంటి బహుజనుల ఉద్యమ నేతల యొక్క ప్రతినిధుల యొక్క సన్మాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి మా డిమాండ్ని రాబోయే తరాలకు కానీ రాబోయే కాలంలో కానీ చట్టసభల్లో అమలు చేసే విధంగా మీరందరూ పోరాడాలని చెప్పేసి మా డిమాండ్లను స్వీకరించి దానిని చట్టసభలో తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు డోన్ పట్టణంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి చట్టసభల్లో యాభై ఆరు శాతం రిజర్వేషన్ బీసీలకి ఖచ్చితంగా కల్పించాలంటే ఎవ్వరు కూడా ఈ రోజు వరకు ఏ రాజకీయ పార్టీలు కూడా బీసీలలో ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గంలో బీసీల ప్రాతినిధ్యం ఉంటే ఆ నియోజకవర్గంలో టికెట్ కేటాయించకుండా అక్కడ ఉన్నటువంటి ఓసీలకి రిజర్వేషన్లు, ఓసీలకి టికెట్లు కేటాయించి బీసీలను ఇంకా కూడా అట్టడుగుగా తొక్కే విధంగా ఈరోజు పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి మేము భవిష్యత్తు కార్యాచరణ బీసీల రిజర్వేషన్లకి, బీసీలకి ఖచ్చితంగా చట్టసభల్లో, అదేవిధంగా ఉద్యోగాలలో, ప్రైవేటీకరణ రంగాలలో ప్రతి దాంట్లో కూడా బీసీలకి చెందాల్సినటువంటి హక్కులని బీసీలకి చెందాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి మీడియా మిత్రులు, తర్వాత మా పక్కన ఉన్నటువంటి మిత్రులు అందరూ కూడా సహకరించాలని, సహకరిస్తారని చెప్పేసి కూడా మేము ఈ ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు శంకర్ గౌడు, రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుని, కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లా అధ్యక్షుని.
ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పోతుల నాగరాజు గారు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ఆగస్టు మూడవ తారీఖు జరిగే బహుజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు డోన్ కేంద్రంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో దాదాపు అరవై శాతం బీసీలు ఉన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా నేటికి కూడా బీసీలు పార్లమెంట్లో కానీ చట్టసభల్లో కానీ రిజర్వేషన్ లేకపోవడం వలన, విద్యా ఉద్యోగాల్లో ఎలాంటి రిజర్వేషన్ లేకపోవడం వలన ఈరోజు మేము ఉన్న శాతానికి దాదాపు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నా కానీ కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై శాతం రిజర్వేషనే విద్యా ఉద్యోగాలు ఇస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, బహుజన ప్రజాప్రతినిధులారా మీరు నోరు విప్పండి. మేము ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. మాకు మేము యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మా వాటా మాకు ఇవ్వండి అని పార్లమెంటు చట్టసభలో కావాలనే ఉద్దేశంతోనే బహుజన ఉద్యమ నేత పోతుల నాగరాజు గారు దాదాపు నలభై సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పోతుల నాగరాజు గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈరోజు బీసీ బడుగు బలహీన వర్గాల కోసం, ఒక బీసీల కోసమే కాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కోసం తన జీవితాన్ని, కుటుంబాన్ని విడిచి ఈరోజు బహుజనవాద కోసం, ఓ జెండా కోసం, ఒక బహుజన వర్గాల కోసం పోరాటం చేస్తున్న నాగరాజన్న గారికి మేము రాయలసీమ జిల్లాలో ఖచ్చితంగా అన్నగారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా, ఏ కార్యక్రమం చేయడానికైనా మేము ముందుంటాం. నా పేరు Perugu Sivakrishna, R P S state youth convener.
Reservation పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తారీఖున బీసీలకు సంబంధించి బహుజన లీడర్లందరికీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో అత్యధికంగా ఉన్న జనాభాలో బీసీలు ఎక్కువగా ఉన్నారు. అయితే అణిచివేతకు కూడా బీసీలు ఎక్కువగా గురవుతున్నారు కాబట్టి బీసీల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి ఆర్పిఎస్ పార్టీ తరఫున పోతుల నాగరాజన్న గారు గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో విద్యార్థుల్లో చైతన్యం తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే బహుజన సంఘాలు ఉన్నాయో వాటన్నిటిని ఒకే దాటిపై నడిపిస్తూ ఇంకా రాబోయేటువంటి రోజుల్లో విద్య, వైద్యం, ఉపాధి ఇలాంటివన్నీ కూడా బీసీలకి సకాలంలో అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేని పక్షాన బీసీలు అందరుగా ఒక్కటే ఖచ్చితంగా మా గొంతుకను వినిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం ఉద్యోగాల్లో కానీ తర్వాత రాజకీయాల్లో కానీ బీసీలకు సంబంధించి ప్రతి చోట అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరికైతే డబ్బు ఎక్కువ ఉంటే వాళ్ళే రాజకీయంలో కూడా సీట్లు తెచ్చుకోగలుగుతున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి బీసీ లీడర్లు వాళ్ళకి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు లీడర్లుగా ఎదగడానికి రావడం లేదు. కాబట్టి సో ఈ సందర్భంగా రేపు ఆగస్టు మూడో తారీఖున పెద్ద ఎత్తున లీడర్లందరినీ సమీకరించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా మిత్రులకు, అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి లీడర్లకు ఆర్పిఎస్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా విద్యార్థి సంఘాల తరఫున మేమందరం కూడా దీనికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని కోరుకుంటూ, నా పేరు దేవేంద్ర గౌడ్, వ్యాయామ పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.